నమస్తే Rastha Tv. సో Rastha Tv చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం షేరుగూడెం విలేజ్లో ఉన్నాం. అసలు షేరుగూడెంకి Rastha Tv రావడానికి ప్రధానమైన కారణాలు ఏంది? సింగిల్ లెగ్ ఒంటి కాలుతో tractor నడపడం, అదేవిధంగా tractor నుంచి పొలాలు దున్నటం, మట్టి పొలాలు కావచ్చు, బురద పొలాలు కావచ్చు, ఎవ్రీథింగ్ ఏ పనైనా సరే సింగిల్ లెగ్తో tractor నడిపిస్తూ జీవనం గడిపిస్తున్న ఒక వ్యక్తిని మనం పరిచయం చేయడానికి Rastha Tv నుంచి వచ్చాం. అంటే మీరు tractor ని ఇట్లా కట్లు కొట్టడం, జీరో కట్టు కొట్టడం,
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
నిజంగా చేతులెత్తి మొక్కుతున్నా, గ్రేట్. అసలు మీరు పెళ్ళి అనే ఆలోచన ఏమన్నా అలాంటిది ఏమైనా ఉన్నదా?
ఇంకా పెళ్ళి అనే ఆలోచన ఏమున్నది? ఇక మామూలుగా ఎంతసేపు ఉన్నా కానీ ఆస్తులు అంతస్తులే చూస్తారు, కానీ ఆస్తులు అంతస్తులే చూస్తారు.
అప్పటిదాకా మీకున్న కాలు సడన్గా నాలుగు నెలల తర్వాత మీరు కోమాలకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత
నేను ఇంటికాడ పండుకొని పండుకొని లేచినట్టే లేవు పోయిన అంతే. ఆడ ఏముంది, చావాలనిపిస్తుంది, ఇంకేముంది, చావాలనిపిస్తుంది, ఇంకేముంది.
ఏమనిపించింది అప్పుడు మీకు?
బ్రతకమంటూ బ్రతుకునిచ్చి బ్రతకనివ్వవు వివరమేంటయ్యవరు.
నమస్తే Rastha Tv. సో Rastha Tv చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం షేరుగూడెం విలేజ్లో ఉన్నాం. అసలు షేరుగూడెంకి Rastha Tv రావడానికి ప్రధానమైన కారణాలు ఏంది? Rastha Tv చేస్తున్న ప్రయత్నాలు ఏంది? Rastha Tv ఎవరి కోసం ప్రయత్నాలు చేస్తుంది? Rastha Tv చేస్తున్న ప్రయత్నంలో ఎలాంటి నిజానిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక్కడ షేరుగూడానికి రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే సింగిల్ లెగ్ ఒంటి కాలుతో tractor నడపడం, అదేవిధంగా tractor నుంచి పొలాలు దున్నటం, మట్టి పొలాలు కావచ్చు, బురద పొలాలు కావచ్చు, ఎవ్రీథింగ్ ఏ పనైనా సరే సింగిల్ లెగ్తో tractor నడిపిస్తూ జీవనం గడిపిస్తున్న ఒక వ్యక్తిని మనం పరిచయం చేయడానికి Rastha Tv నుంచి వచ్చాం. సో ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు అనేది మీకు తెలియజేయడానికి Rastha Tv ఇక్కడికి వచ్చింది. అంటే భూమి కానీ లేకుంటే ఇల్లే.
భూమి లేదు, ఏం లేదు, ఒక ఇల్లే ఇల్లే. తండ్రి ముసలోడు, తల్లి అట్నే ఉంది,
సెవెన్ డెబ్బై సంవత్సరాల దాకా
ఏం చేస్తాడు వాళ్ళ నాయన? ఏం చేస్తాడు?
ఏం చేయడు, ఊరికనే ఉంటాడు.
మొక్కలు అల్లుతాడు.
చేతకాని
అంటే ఇప్పుడు ఆయన కష్టం చేస్తేనే,
లేదు లేదు, ఆయనే చేసుకురావాలి.
ఆయన చేస్తేనే బువ్వ,
వాళ్ళిద్దరు తల్లిదండ్రులకు బువ్వ
బువ్వ లేదు.
లేకపోతే లేదు.
లేదు. పస్తులు పది పన్నెండు
ఇట్లా ఎన్ని ఏళ్ళ సంది చేస్తుండు?
పదేళ్ళు అవుతుంది.
పది పన్నెండు సంవత్సరాలు.
పదిహేను అవుతుందా? Okay, thank you. అంటే ఈ గ్రామంలో ఎవరిని అడిగినా ఆయన కష్టం చేస్తేనే ఇంట్లో గడుస్తుందని చెప్పడం మనం విన్నాం. అయితే ఈయన కష్టం చేస్తేనే వాళ్ళ అమ్మకైనా నాన్నకైనా కంచంలోకి అన్నం వస్తుంది అనేది ఇక్కడ గ్రామంలో గ్రామంలో ఉన్న స్థానికులు చెప్తున్న విషయం. అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సో మొత్తానికి Rastha Tv చేసిన ప్రయత్నం, ఎవరైతే ఒక్క కాలుతో tractor దున్నుతూ ఇంటిని గడిపిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి రావడం Rastha Tv చేసిన ప్రయత్నం సక్సెస్ అయింది. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తనను కలిసి అసలు వాళ్ళ జీవన విధానం ఎలా గడుస్తుంది, అసలు ఆ కాలు పోవడానికి కారణం ఏంది, ఈ పది ఏళ్ళ సంధి పది పది ఐదు పది ఏళ్ళు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఐదేళ్ళ పదేళ్ళ అప్పటి నుంచి వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది, అసలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళ ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అన్న నమస్తే. సో మనం ఇంటికైతే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే చిన్న గది, ఒకటే రూము, అక్కడ చిన్న రూమ్ ఉంది. సో ఇక్కడ మనం ఎవరినైతే కలవాలనుకున్నామో ఆయన కలవడం జరిగింది. సో అడుగుదాం అసలు ఏంది ఏంది పరిస్థితి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అన్న నమస్తే. మీ గురించి మేము తెలుసుకున్నాం, అంటే ఒక్క కాలుతో tractor దున్నటం గత పది సంవత్సరాల నుంచి అన్నీ మీరు ఫేస్ చేస్తున్నారని తెలిసింది. సో అసలు ఎలా జరిగింది, ఏం చేసింది, ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని మీ దాకా రావడం జరిగిందన్న.
చిన్నప్పటి నుంచి నాకు tractor అంటే ఇష్టం.
ఓకే
tractor గురించి చౌటుపల్లికైనా నడుచుకుంటూ పోయినా నేను.
ఓకే
తర్వాత ఇక అక్క పెళ్ళి అయిపోయినాక అప్పులు అయినాయని చెప్పి బోర్బన్ మీద పోయినా.
ఓకే
బోర్బన్ మీద పోయినాక ఒక రెండు సంవత్సరాలు చేసినాక చిన్న దెబ్బ తగిలింది చేతికి.
ఓకే
అదేమైందిలే అని అనుకోని అట్నే చేసిన. అది కాలుకి పాయిజన్ అయింది.
ఓకే
ఉస్మానియా హాస్పిటల్లో కొట్టియడం జరిగింది.
ఆహాహా.
కూర్చోబెట్టేది అన్నని బయటనేనా?
అంటే కమ్ బ్యాక్, బయట తీసుకో, వెళ్ళిపోను.
ఈ కాలుకి ఇంప్రెషన్ అయింది. ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది. నాకు చిన్నప్పటి నుంచి tractor అంటే ఇష్టం కాబట్టి ఇదే నేను జీవన ఉపాధి ఇది. మా అమ్మ నాయన అయితే మా నాయనకైతే కళ్ళు అవుపోయాయి, మా అమ్మ అయితే ఏజ్ బారు. ఇక నేను వాళ్ళని పోషించాలంటే ఇదే నేను నడుపుకోవాలి జీవనాధారం.
నమస్తే Rastha Tv. సో మనం ఈరోజు షేరుగూడెంలో ఏదైతే ప్రయత్నం చేయబోయిందో Rastha Tv, ఫైనల్గా రాజన్నతోటి మనం కూర్చోవడం జరిగింది. ఇప్పుడు అసలు ఏం జరిగింది, ఆ ఒంటికాలతోటి ఆ tractor నడపడం, జీవన ఉపాధిగా నడిపించడం అనేది ఆయనకు అంత పెద్ద సమస్య ఎందుకు ఎదురైంది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నమస్తే రాజన్న. అసలు అంటే మీ గురించి తెలిసిన తర్వాత అట్లా ఎలా నడుపుతున్నారు, అట్లా ఎట్లా పాసిబుల్ అంటే మనిషికి నిజంగా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఉన్నప్పుడు కూడా సహజంగాని రోజులు ఇవి. అంటే కొంతమంది చేయలేరు, కావాలనుకోవడం లేకుంటే చేత కాకుండా ఉంటారు. కానీ మీరు ఆ ఒంటి కాలుతోటే ఇట్లా tractor నడపటం, ఇవన్నీ పనులు చేయటం, మళ్ళీ మీరు పొలం దున్నుతారంట, మామూలుగా మట్టి పొలం దున్నుతారంట. అసలు ఏమైంది? ఈ కాలు పోవడానికి రీజన్స్ ఏంది? ఏం జరిగింది అసలు?
బోర్బండి మీద చిన్న దెబ్బ తగిలింది.
ఓకే.
అదేమో అనుకుంటే పైజాన్ అయింది. ఆ ఉస్మానియా హాస్పిటల్ పోతే ఇషం ఎక్కిపోద్ది కదా అని కొట్టేయాలన్నారు. ఆ వాళ్ళు వద్దంటే ఇంకా
ఫస్ట్ అసలు కాలు ఎందుకు కొట్టేయాలనుకున్నారు? అసలు మీకు ఇన్సిడెంట్ ఎప్పటి ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
నేను బోర్బండి మీద పోయినా. బోర్బండి మీద పోతే అద్దంకి రెండు వేల రెండు అనుకుంటా.
బోరుబండి మీద పోయేది. ఏ సంవత్సరం అది? రెండు వేల రెండులో బోరుబండి మీద పోయేది. ఓకే.
అప్పుడు రూపు వేరు అలా గిరీస్ పెట్టాలిగా మాస్టర్కు. గిరీస్ పెట్టుకుంటే ఆ రూపు వేరు పట్టుకొని పోతే ఈ ఏలు ఆడికి పోగానే పుల్లె పడ్డది, కట్ అయింది.
ఆహా.
కట్ కాగానే అద్దంకి పోయి రాడ్ వేయించుకొని వచ్చినాం.
ఓకే.
రాడ్ వేయించుకొని ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక రెండు రోజుల తర్వాత ఆంజనేయ టాకీస్ సినిమా చూద్దామని పోయినాం.
అంజలి ట్యాక్స్లో. ఓకే.
ఆర్య సినిమా పడ్డది. ఒంటరి వేలు దాకా మంచిగానే ఉన్నా. ఒంటరి వేలు తర్వాత దానంతలో అదే కాలు ఆసిపోయింది. ఇక నాకు ఆదికి లేదు.
ఓకే.
ఇక అప్పటి
అంటే మీరు సినిమా చూస్తారు, ఈ కాలు ఆసింది మీకు గుర్తుకు లేదు, మీరు సినిమా చూసుకుంటూనే ఉన్నారు.
ఇక లేదామన్నప్పుడు సినిమా మీదనే ఉన్నా.
ఓకే.
ఇక అప్పటికి నాకు ఆదికి లేదు. ఇక దోస్తులు వెంబడి పోయినా నేను. ఇక ఆటో మాట్లాడుకొని వచ్చారు, ఇంటికాడ వేసి. ఏ హాస్పిటల్ పోయినా ఎవరు పట్టలే. ఉస్మానియా హాస్పిటల్ పోతే ఫస్ట్ కామని నార్కట్పల్లి ఆడికి పోతే హాస్పిటల్ పాయింట్ కుట్లేదు అయిపోయింది.
ఫస్ట్ ఏ హాస్పిటల్ పోయారు? కా కామన్ పోయారు. అంటే కాలంతా వాసిపోయిందా బాగా? అమ్మా.
ఆడ పట్టలే. ఆడ పట్టకుంటే మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ వేసారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత హైదరాబాద్ మొత్తం తిరిగినా కానీ ఎడబట్టలే. తర్వాత ఉస్మానియా తీసుకపోతే తీసేయాలి.
ఇదంతా అంటే మీరు కామెడీ పోయిన తర్వాత ఏ ఏ హాస్పిటల్ పోయిన తర్వాత?
తర్వాత ఈ సాయి సంధ్య
సాయి సంజయన. ఓకే.
అల్ల పట్టలే. ఇక ప్రతి ఒక్క ఏ హాస్పిటల్ మొత్తం మొత్తం తిరిగిన ఆడ అన్నీ తిరిగినాక లాస్ట్కి మా బావ మా బావ అని సంపచంద్ర కొడుకు అని ఒక ఆయన హైదరాబాద్లో ఉంటాడు.
అక్కడ కూడా తీసుకోలే. హైదరాబాద్ అన్ని హాస్పిటల్ తిరిగారు. ఓకే.
ఇక ఆయన డాక్టర్లను బెదిరించే వరకల్లా మేము మీడియం పిలిపిస్తాం, అది పిలిపిస్తాం, మీరు డాక్టర్లు ఉండి ఎందుకు అది అనే వరకల్లా పట్టుకున్నాం
ఆహా, ఎలా గాంధీలా?
ఉస్మానియాలో.
ఉస్మానియా. ఓకే.
అలా పట్టించుకున్నాక కాలు కొట్టేయాలని చెప్పారు వాళ్ళు కూడా. ఇక మా వాళ్ళు ఉండి తక్కువ అయిద్దేమో తక్కువ అయిద్దేమో అంటే ఇంక ఇసం పైకి ఎక్కిపోతుంది కానీ తక్కువ కాలేదు.
కాలు కొట్టారు. తక్కువ కాలే. ఓకే.
కాలు కొట్టేయడం జరిగింది.
కాలు కొట్టే ఎన్ని రోజులు హాస్పిటల్లో మీరు?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు ఉన్నారు. నాలుగు నెలల ట్రీట్మెంట్ జరుగుతూనే ఉందా? అంటే చిన్న చిన్న వాపు తగ్గించరా, ఎట్లా ఏం జరిగింది?
ఇక డైరెక్ట్ ఇది అంతే అంతా కోసేసారు కండ కండ కోసేసి బొక్కే ఉంది ఓన్లీ. విషయం ఎక్కిపోతుంది, అప్పటికి కూడా తక్కువ అవుతలేదు. తీసేయాలని చెప్పి మా అమ్మని సంతకం పెట్టమంటే పెట్టలే. ఇక వాళ్ళు వీళ్ళు బతలాడంగా పెట్టింది. పెట్టేయడం తీసేయడం జరిగింది.
కాలు తీసేసారు. మీకు గుర్తుందా అదంతా కాలు తీసేయటం ఇదంతా మీకు గుర్తుకులేదు?
అట్లేదు నేను ఎన్నే కోమాలో కూర్చున్నట్టు
ఇక్కడనే కోమలగల వేరు. అంటే ఇదంతా ప్రాసెస్ జరగడానికి ఎన్ని నెలలు పట్టింది?
నాకు
ఈ ఇప్పుడు మీరు గాంధీలో పోయినాక ఎన్ని నెలలు పట్టి, మూడు నెలలు పట్టింది అంటారు కదా, నాలుగు నెలల దాకా మీరు కోమాలోనే ఎవరా?
నాలుగు నెలలు పెట్టి నాకు కాలు కొట్టేసినాక నాలుగు కాలు కొట్టేసినాక వారం రోజులకు ఆదుకొచ్చి
నాలుగు నెలల వరకు హాస్పిటల్ ఏం జరిగింది మీకు ఏం తెలియదు.
కాదులేదు.
ఓకే.
కాలు కొట్టేసినాక నడుచుదామని నేను లేచిన, లేచేవరకల్లా కాలు లేదు. ఒక మామూలుగా ట్రీట్మెంట్ కడుగుతాను, కాలు కడుగుతాను కాదు ఇది ఒక నెల నెల పదిహేను రోజులు ఆయనే ఉన్నా.
ఓకే.
ఇక ఆడికెళ్ళి వచ్చి ఇంటికి డిశ్చార్జ్ చేసారు.
నాలుగు నెలల తర్వాత కాలు క్యూర్ అయి క్యూర్ అయినప్పటికీ అంటే మీకు కట్ చేసిన నొప్పి అదంతా పోయిందా?
తక్కువ అయింది, పోయింది.
ఓకే.
కాకుండా లోపల నొప్పులు ఉండే
లోపల నొప్పులు ఉన్నాయి.
ఇంటికి తీసుకొని వచ్చి
ఇంటికి వచ్చేసారు. ఫోర్ మంత్స్ తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయినాక నాలుగు నెలల వరకు మీరు కోమాలో ఎవరు.
ఫోర్ మంత్స్ పోమన్నా
ఆ తర్వాత ఇక డిశ్చార్జ్ చేసి మీరు నడుద్దామనేసరికి కాలు లేదు.
లేదు.
ఏమనిపించింది మీకు అప్పుడు? అంటే అప్పటిదాకా మీకున్న కాలు సడన్గా నాలుగు నెలల తర్వాత మీరు కోమాలకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత
నేను ఇంటికాడ పండుకొని పండుకొని లేచినట్టే లేవు పోయిన అంతే ఆడ. ఇది చూసే వరకల్లా ఇది లేదు.
ఏమనిపించింది అప్పుడు మీకు?
ఏముంది, చావాలనిపిస్తుంది, ఇంకేముంది.
సో ఎంత ఎంతవరకు అట్లా ఫేస్ చేయగలి చేసారు మీరు? ఎంతవరకు ఫేస్ చేయగలిగారు? అంటే నాలుగు నెలలు కోమాలో ఉర్రు కదా, ఆ తర్వాత మీరు ఆ బాధను ఎన్ని రోజుల వరకు ఇట్లా ఫీల్ అయ్యారు మీరు?
నేను ఒక నాలుగు సంవత్సరాల దాకా ఫీల్ అయినా.
ఏమనిపించేది?
ఇక నా లైఫ్ ఎందుకురా నాయన, పుట్టుకతోటి పోతేనేమో ఏం బాధ అనిపించదు, నడుమంతరాన పోయింది కాబట్టి నా లైఫ్ మీద నాకే విరక్తి వచ్చింది.
అమ్మ నాన్న ఏం చేస్తారు?
నాయన కళ్ళలోకి, ఇక అమ్మ కూలి నాలుకే పోతుంది.
వ్యవసాయం ఉందా మీకు?
లేదు.
వ్యవసాయం లేదు. ఎకరం అరెకరం ఏం లేదు. మీ తోడు ఎంతమంది?
ఒక అక్క
ఒక అక్క. పెళ్ళయింది.
అయింది చిందిరాల
ఇక్కడ ఏ ఊరికి ఇచ్చారు? శ్రీమిర్యాలకి ఇచ్చారు. ఓకే. అంటే వీడికి వచ్చిన తర్వాత మీ కాళ్ళు లేకపోవడం అంటే అమ్మ నాన్న పెద్దవాళ్ళేనా?
ఏజ్ బారే.
ఏజ్ బార్ అంటే మళ్ళీ వాళ్ళు పోషించడం ఇదంతా ఎట్లా జరిగింది మీకు? జీవనం ఎట్లా గడిచింది ఇంట్లో?
ఈ అమ్మతోటి ఇక ఇట్లనే ఇక
ఏం పని చేసేది?
కూలినాలే.
కూలినాలే. పొలం లేదు, మీ తోడ ఎవరు లేరు, ఒక అక్క ఉంటే పెళ్ళి.
ఒక అక్క,
అంటే ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటికి పెళ్ళి అయిపోయింది అక్కది.
నా అక్క పెళ్ళి అయిపోయాక అప్లై అయినా నేను బోర్ బండి.
నువ్వు అప్పులైనా అప్పుల కోసం బోర్బడి మీద పోయినావు అప్పు తీర్చడానికి. సో మీ పెళ్ళి అయిందా?
కాలు
పెళ్ళి కాలే. అప్పటికి ఎంత మీ వయసు?
కాలు కొట్టేసినప్పుడు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఇరవై ఏళ్ళు ఉన్నా, ఇప్పుడు కాలు కొట్టేసి ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు. ఇరవై ఇప్పుడు మొత్తం నలభై సంవత్సరాలు ఉంటారు మీరు ఇప్పుడు.
నలభై
ఇంకా మీరు పెళ్ళి చేసుకోలే.
కాలు
ఇప్పుడు ఏం లేదు, నువ్వు ఒక్కనే ఇంటికి వారసుండి, పెళ్ళి గిల్లి ఏమి కాలేదు.
ఓకే.
ఇప్పుడు మరి అంటే ఆ తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు మీరు బాధలు భరించి అంటే ఎందుకు బతుకుతున్నావు ఈ జీవితం అని అనిపించిన తర్వాత మీకు ఎందుకు అంటే ఈ tractor నడపడమే డైరెక్ట్ చేసిరా లేకుంటే ఆటో నడిపిరా? ఎందుకు ఈ పని చేయాలి, నేను పని చేసుకొని బతకారు?
నేను కాలు కొట్టే కాలు కొట్టే ముందుకే నాకు చిన్నప్పుడు తొమ్మిది ఏళ్ళప్పుడే నేను tractor డ్రైవర్.
ఈ తర్వాత tractor డ్రైవర్ నేర్చుకొని నేర్చుకొని ఇక అప్లై అయినాయి అని చెప్పి బోరు బండి మీద.
అంటే చిన్నప్పటి నుంచే నీకు tractor తోలాలని ఇంట్రెస్ట్?
తొమ్మిదేళ్ళప్పుడే నేను డ్రైవర్.
తొమ్మిది ఏళ్ళకి డ్రైవర్. ఆహా. ఎందుకు ఆ tractor మీద అంత ఇంట్రెస్ట్ వచ్చింది?
నాకు మోటార్ పిల్ల అంటే చాలా ఇష్టం. మళ్ళీ మోటార్ పిల్ల మోటార్ పిల్ల tractor అంటేనే ఇష్టం.
ఓకే. అయితే మీరు చిన్నప్పటి నుంచి tractor అని అన్నారు, మరి స్కూల్కి పోవడం ఇది ఇలాంటి
నాకు స్కూల్ అంటే ఇష్టం లేదు, పోపోయేది. కాకపోతే నేను దెబ్బలన్నా తినేది కానీ స్కూల్ పోపోయేది.
అసలు స్కూల్కి అనేది వెళ్ళలే మీరు? ఒకటో తరగతి కూడా చదవలేదా?
చదివినా ఏడు చదివినా కానీ అన్ని దొంగతనంగా చదివినా.
సెవెంత్ వరకు చదివిరా? ఆహా. ఓకే. ఎక్కడ స్కూల్ మీరు చదువుకుంది?
హై స్కూల్ నారాయణపూర్
నారాయణపూర్కి వెళ్ళేది ఇక్కడి నుంచి, అంటే నడుచుకుంటూ పోయేదా? మీరు నాలుగు నాలుగు నెలల తర్వాత హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినాక నాలుగు సంవత్సరాలు ఖాళీగానే ఊరు, ఏం పని లేదు, ఇంటి దగ్గరనే, ఇంటి దగ్గర తినడం ఉండటం, ఇంకా అప్పటి వరకు అమ్మనే పోషించేది.
కాలేజీ.
ఆ తర్వాత పని చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
నాకు మోటార్ పిల్ల అంటే ఇష్టం కాబట్టి క్లచ్ క్లచ్ షేక్ అని ఉంటుంది ఆటోకు.
ఓకే.
కాలు బ్రేక్ కాలు సైడే ఉంటుంది, ఉన్న కాలు సైడే. ఆటో తోలాలన్నది ఉండే, ఎందుకంటే ఇంట్లో పోషించాలి కదా, ముసలోళ్ళు కదా అని.
అంటే ఈ సింగిల్ లెగ్ మీద ఆటో నడిపిస్తుంటే పారకిరిగి మూడు పల్టీలు పడ్డాయి,
ముందు ముందర టైర్ ఊసిపోయి పారకిరిగి మూడు పట్టి పోతుంది.
ఏం కాలే అప్పుడు మీకు?
దెబ్బలు
అదృష్టం అనమాట అది, టైం బాటు. అక్కడ కూడా బస్ ఆన్సర్.
కాకుండా బండి ఖరాబ్ అయింది. మామూలు దెబ్బలు చిన్న చిన్న దెబ్బలు దెబ్బలు.
ఇప్పుడు tractor ఒకటే నడుపుతారా, ఇంకా ఏమన్నా వెహికల్స్ నడుపుతారా?
డోజరు
డోజర్ కూడా. ఓకే. అంటే మీరు ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ అంటే వికలాంగుని కిందకి వస్తుంది, గవర్నమెంట్ నుంచి మీకు ఏమన్నా అందుతున్నాయా?
ఇప్పటిదాకా ఏమన్నా పింఛన్ తప్పితే
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
నాలుగు
నాలుగు వేలు పింఛన్ వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుంది ఇది?
మొన్న కేసీఆర్ చేసిన
కేసీఆర్ గారి నుంచి వస్తుంది. ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పింఛన్ వస్తుందా?
అయ్యే నాలుగు వేలు.
అదే నాలుగు వేలు వస్తున్నాయి కదా, అంటే కంటిన్యూ అవుతున్నాయి కదా, నాలుగు వేలు వస్తున్నాయి కదా. ఓకే. అంటే మీరు ఇంకేమన్నా, అంటే మీరు ఈ పరిస్థితిని మీ ఫ్యామిలీ కానీ మీ ఇల్లు పరిస్థితి చూసిన తర్వాత మా ఛానల్ నుంచి మీరేమన్నా గవర్నమెంట్ ఏమన్నా ఆశిస్తున్నారా?
నేను ఇప్పటిదాకా అయితే అనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సాయం చేస్తుందేమో అని నేను అనుకున్నాను.
మీరేమన్నా కోరుకుంటారు? ఓకే. ఆర్థిక సాయం, ఎలాంటి ఆర్థిక సాయం కావాలనుకుంటున్నారు?
ఒక కిరాణా కొట్టుకు కానీ
కిరాణా షాప్ లాంటిది. మీ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఎవరు?
రాజగోపాల్ రెడ్డి
రాజగోపాల్ రెడ్డి. ఎప్పుడైనా రాజగోపాల్ రెడ్డి గారిని కలిసారా?
సార్ చాలా పోయాను.
పోయిరా? ఏమనేది సార్, ఏమనేది ఏమన్నా మాట్లాడింది?
ఇంకా ఆయన వెంబడి చాలా సార్లు తిరిగినా. ఆయన బీజేపీలో పోతే బీజేపీలోకి పోయినా, కాంగ్రెస్లో ఆయన ఎల్లుంటే అలాకే పోతాను నేను. కాకపోతే మొన్న జై
ఎందుకు రా రాజగోపాల్ రెడ్డి అంటే అంత ఇష్టం?
ఆయన అప్పటి అయినా నాకు ఇష్టం.
స్టార్టింగ్ నుంచి ఆయనే. ఓకే.
ఇప్పటిదాకా దేంట్లోకే ఓటు, ఆయన ఎల్లుంటే అలాకే వేస్తాను.
అయితే మీరు రాజగోపాల్ రెడ్డిని ఎందుకు లైక్ చేస్తారు? రాజగోపాల్ రెడ్డితో ఎందుకు జర్నీ చేయాలనుకుంటారు?
ఎందుకంటే ఆయన అంటే నాకు అభిమానం.
యాభై వేల రూపాయలు ఇస్తానని మీకు వాగ్దానం చేసిండా? ఎప్పుడు చేసిండు అది?
మొన్న బీజేపీలోకి వచ్చి
ఓకే. సో మొత్తానికి మీకు వచ్చే పింఛన్ ఏదైతుందో నాలుగు వేలు కంటిన్యూ అవుతుంది. సో మీరు గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటారు ఇప్పుడు అంటే, ఏదైనా కిరాణా కొట్టు లాంటి ఉపాధి పెట్టిస్తే మీరు జీవనం గడిపించుకుంటూ, ఈ tractor తోటి నేను చేయలేను, ఎందుకంటే కరెక్టే మీరు అనుకునేది కూడా. వాస్తవానికి ఒక వికలాంగుడు ఒంటికాలతోటి ఒక వికలాంగుడు ఒంటికాలతోటి వాహనాలు నడపడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఆయన కూడా ఏమంటుండంటే, నాకు అంటే ఇంట్లో గ్రాసం వెళ్ళడం కోసం నేను ఈ పని చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కష్టం చేస్తేనే రెండు మెతుకులు మన ఇంట్లోకి వస్తాయి. అలాంటిది నా ఇంట్లో మా అమ్మని మా నాన్నని పోషించాలంటే ఆ ఇంటికి ఏకైక వారసుని నేనే, నేను కష్టపడితే కానీ నా ఇంటికి అన్నం మెతుకు రాదు అనే ఉద్దేశంతో ఆ వ్యక్తి ఈయన ఈయన ప ఈయన కష్టపడితేనే ఇల్లు గడుస్తుంది కాబట్టి ఈయన ఆ పని చేయాల్సి వచ్చింది. అయినప్పటికీ నేను అంటే గవర్నమెంట్ నాకు సహాయం ఎలాంటిదంటే, దయచేసి నాకు ఒక కిరాణా కొట్టు లాంటిది పెట్టిస్తే ఇంట్లోనే ఉంటూ నేను కిరాణా అమ్ముకుంటా, నా జీవనోపాధిని గడిపించుకుంటా అని చెప్పేసి గవర్నమెంట్ని అడగడం జరుగుతుంది. ఇప్పుడు మీరు పెళ్ళి అనే ఆలోచన ఏమన్నా అలాంటిది ఏమైనా ఉన్నదా? ఒకవేళ ఉంటే ఎట్లా ఫీల్ అవుతారు?
ఇంకా పెళ్ళి అనే ఆలోచన ఉన్నది. ఇక మామూలుగా ఎంతసేపు ఉన్నా కానీ ఆస్తులు అంతస్తులే చూస్తారు. మన కాడ ఆస్తు మన కాడ అయితే ఆస్తులు అంతస్తులు అయితే లేవు.
అవును, మనకు ఆస్తులే.
ఇంక మనం ఏం చేస్తాం, దొరుకుతున్నాం దొరుకుతుంది, లేకుంటే గిదే.
ఓకే.
మనం అది చేయగలిగేది అయితే ఏం లేదు కదా.
అంటే మీరు tractor ని అట్లా కట్లు కొట్టడం, జీరో కట్టు కొట్టడం, బురద పొలాలలో కూడా అవలీలగా, అంటే రెండు కాళ్ళు ఉన్న డ్రైవర్ ఎట్లా నడుపుతాడో అంతకు డబల్గా మీరు ఇది సింపుల్గా నడిపిస్తారంట. అంటే మాకు స్థానికంగా అందరినీ అడుగుతుంటే తెలిసిన విషయం ఇది. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది మీకు? అంటే ఇప్పుడు tractor నడపాలంటే ఇక్కడ బ్రేక్ దొక్కుంటూ, ఎక్సలేటర్ దొక్కుంటూ, క్లచ్ దొక్కుంటూ, గేర్ వేసుకుంటూ నడపాలి. ఒక కాలుతోటి అంటే అది ఇంపాసిబుల్, జరగదు.
మనకు ఫస్ట్ గేర్ ఒకటి పడితే మన కతిమ గేర్ క్లచ్ తోటి ఏం పని అన్న, క్లచ్ తోటి ఏం పని, పత్తితో క్లచ్ దొక్కినా మళ్ళీ అవతల పక్క కాలు మార్చుకున్నాం అంటే మోషన్ మీదనే పడతాయి అన్ని, ఎక్సలేటర్ మోషన్ మీదనే పడతాయి.
అంటే దానివల్ల ఇంజన్ మీద ఎఫెక్ట్ కానీ గేర్ బాక్స్ మీద ఎఫెక్ట్ కానీ ఏముండదా?
గర్రు అనకుండా మోషన్ మీద ఎక్సలేటర్ తోటే పడతాయి, క్లచ్ దొక్కినట్టే అది కూడా.
అంటే ఎంత ఎక్స్పర్ట్ అయితే అట్లా గేర్ మార్చగలగాలి.
ఎక్సలేటర్ మోషన్ మీదనే క్లచ్ దొక్కినట్టు అది కూడా. అది నీకు గర్రు గిర్రు అంటే నేను
అంటే మీరు రైట్ లెగ్ తోటి ఫస్ట్ క్లచ్ తొక్కుకొని గేర్ వేసుకొని తర్వాత గేర్లన్నీ మోషన్ మీద మారుస్తారు.
తర్వాత అన్ని మోషన్ మీద
ఓకే. అంటే ఈ బురద పొలాలలో కానీ దున్నకాలలో కానీ ఎక్కడైనా అంతేగా.
దేంట్లోనైనా క్లచ్ ఫస్ట్ గేర్ పడ్డదంటే కత్తి మీద అన్ని బ్రేక్లో పడతాయి.
ఇప్పుడు ఆ గుమ్ములు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ ఎట్లా చేసుకుంటారు?
ఇక ఆసాంలో బతలాడతాం. టైర్ కార్డు తీసుకొస్తే ఒక పక్క నీళ్ళు పడితే ఒక పక్క లేవు.
మీరే మీరు కూడా ప్రయత్నం చేస్తారు.
ఒక పక్క
ఓకే. అంటే ఇప్పుడు ట్రక్ వేసుకొని మట్టి కొడుతుంటారు డబ్బాతోటి, అది కూడా చేస్తారా? అవి కూడా కానీ నిజంగా నా హ్యాండ్సప్ అసలు మీరు అంటే ఈ ఇట్లా వండుకుంటూ మీరు ఆ పని చేయడం అనేది not a joke అసలు. మీకు నిజంగా చేతులెక్కి మొత్తం మొక్కాలనుకుంటున్నాం మేము. అసలు మీరు మీరు చేసే సాహసానికి నేను చాలా ఆశ్చర్యపోయినా. అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది ఆ ఒక్క కాలుతో tractor నడపడం, ఇదంతా ఇంపాసిబుల్ అసలు. నిజంగా రెండు కాళ్ళు ఉన్నప్పటికీ కూడా వికలాంగులు ఉంటారు చాలామంది, వాళ్ళు రిక్షా తొక్కడానికి, టూ వీలర్ నడపడానికి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించారు, భయపడతారు. కానీ మీరు ఆ ఒక్క కాలుతోటి ఇంత సాహసం చేసుకుంటూ ఇంటిని గడిపించుకుంటూ మీ అమ్మని మీ నాన్నని పోషించుకుంటుంటున్నందుకు నిజంగా చేతులెత్తి మొక్కుతున్నా, గ్రేట్ అసలు. మేము కూడా మా ఛానల్ ద్వారా చాలామందికి పరిచయం చేసి మీకు ఎంతో కొంత ఆర్థిక సాయం అందేలా ప్రయత్నం చేస్తాం. మీరు ఇది లేదు అని అసలు బాధపడొద్దు. అంటే వికలాంగులు మన అదృష్టం శత్తు దురదృష్టం శత్తు అలా జరిగిపోయిన దానికి మనం ఏం చేయలేము. సో మీరు కూడా బాధపడొద్దు. మీ కృషి చాలా గొప్పది. మీరు చాలా అసలు నిజంగా అంటే మీరు ఎట్లా అంటే నాకు కాలు పోయింది అనే ఆలోచన పక్కన పెట్టేసి నాకేమైందనే ఆ సంకల్పంతో మీరు పని చేసుకుంటూ బతుకుతారు చూసినావా, చాలా గ్రేట్ అసలు. చాలా తక్కువ మంది అట్లా ఉండడం మీరు నిరూపించారు. ఒకసారి ఒక చిన్న విషయం తెలిసింది నాకు, మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ వాష్రూమ్లో పాము వచ్చిందంట. పాము వచ్చినప్పుడు అదంతా ఎట్లా ఫేస్ చేయగలరు? అట్లా మరి సడన్గా ఎట్లా రాగలరు? ఏమైనా భయం అనిపించలేదా?
మామూలుగా రోజు పోయినట్టే పోయినా. రోజు పోయే వరకు వాళ్ళ నన్ను చూసింది అటు పో, నేను సడన్గా కాలు వేసిన అంతే, దాని మీద పడిగిప్పింది. పడిగిపోను బాత్రూమ్ గోడ ఉంటుంది కదా, ఆ గోడ గీప్ పెట్టి కట్టెలు లేపి కాళ్ళు లేపిన. అది ఒక సందులో పోను, నేను బయటికి వెళ్ళేసి.
మిమ్మల్ని ఏమనలే అట్లా ఇంకేమన్నా ఇన్సిడెంట్ జరిగినాయా?
నేను.
Thank you so much, thank you అన్న. మీకు ఎలాంటి అవసరం ఉన్నా, మీరేమైనా కావాలనుకుంటున్నా మా ఛానల్ ద్వారా మీరు తెలియజేసుకోవచ్చు. Thank you so much మిత్రులారా. చూశారు కదా, మనిషి పట్టుదలతో పని చేస్తే జరగనిదంటూ ఏదీ లేదు. నిజంగా నేను కష్టపడతా, నేను సాధిస్తా అనే ఒక లక్ష్యం మనలో ఉంటే ఖచ్చితంగా ఎలాంటి దాన్నైనా మనం గెలవగలుగుతాం అనే నమ్మకం మనిషికి హృదయంలో ఉండాలని చెప్పేసి అన్న మాటల్లో మనం తెలుసుకోవచ్చు. నిజంగా ఈ రోజుల్లో కష్టానికి వంగలేక పని చేయలేక చాలామంది ఎందరో వంకలు చెప్పుకుంటూ ఏదేదో సాకులు చెప్పుకుంటూ జీవనాన్ని గడుపుతుంటారు. అయినప్పటికీ ఒక వికలాంగుడై ఒక కాలు లేకపోయినప్పటికీ కూడా నేనెందుకు ఉండాలి ఇంటి దగ్గర, నా కష్టమే నా ఫలి అనే ఒక లక్ష్యంతో కాలు పోయినప్పటికీ కూడా ఓ tractor నడుపుకుంటునో ఒక ఆటో నడుపుకుంటునో తన వృత్తిని ముందుకు సాగిస్తూ ఇంటిలో అమ్మా నాన్నను పోషిస్తున్న ఈ వ్యక్తిని చూస్తే మనం చాలా బాధపడాల్సిన విషయం. నిజంగా అంత కృషి, అంత పట్టుదల మనిషికి ఉండడం అనేది నిజంగా గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు. సో మిత్రులారా, మనం ఇలాంటి వాళ్ళ కోసం ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళని మనం గుర్తించి మన మానవత్వాన్ని చాటుకోవాలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thank you, thank you so much.
బయటగా చెప్పు.
సో ఇదండి మనం చేసిన ప్రయత్నంలో భాగంగా మన వంతుగా మన Rastha Tv నుంచి ఎంతో కొంత సహాయం చేశాం. సో మీరు కూడా ఎంతో కొంత సహాయం చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు డిస్క్రిప్షన్లో కావచ్చు, కింద స్క్రీన్ మీద కావచ్చు, ఈ అన్న యొక్క contact mobile number and account number mention చేస్తాం. మీ వీలైనంత సహాయం చేసి మన మానవత్వాన్ని చాటుకోవాలని మా Rastha Tv నుంచి కోరుకుంటున్నాం. Thank you, thank you so much.